బనకచర్ల ప్రాజెక్టుపై కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న తీరు అత్యంత దారుణంగా ఉంది. రాష్ట్రానికి ఈ ప్రాజెక్టు వస్తే, ఈ ప్రాజెక్టు నిర్మాణం జరిగితే సాగునీరు అత్యధికంగా లభిస్తుంది. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే నిమ్మక నీరెత్తినట్టు చూస్తూ కూర్చుంది. దాని మీద కసరత్తులు ఏం చేయట్లేదు. ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వం ఈ ప్రాజెక్టుపై సాగిస్తున్న తీరు, చేపడుతున్న చర్యలు, వేస్తున్న అడుగులను చూస్తుంటే ఈ ప్రాజెక్టు నిర్మాణ దశలోనే ఆగిపోయేలా ఉందేనని అర్థమవుతుంది. ఈ ప్రాజెక్టు నిర్మాణం జరగాలని అనేక మంది రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయదారులు, రైతులు, ప్రజలు ఎంతోమంది కోరుకుంటూ ఉన్నారు. కానీ ఈ ప్రాజెక్టు పట్టాలెక్కేలా లేదని అనేక ప్రశ్నలు ప్రజలలో మెదులుతూ ఉన్నాయి. దానికి చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పక తప్పదు. ఈ ప్రశ్నలన్నీ ఎందుకు తలెత్తుతున్నాయి అంటే తెలంగాణలో రాజకీయంగా ఈ ప్రాజెక్టు పైన చర్చలు బాగా జరుగుతూ ఉన్నాయి. అదే కాకుండా ఈ ప్రాజెక్టు పైన రాజకీయ రంగు పులుముకుంది. ఎందుకంటే ఏ పార్టీ నాయకులు చూసినా బనకచర్ల బనకచర్ల. ఈ ప్రాజెక్ట్ అనేది అటు ఏపీలో ఇటు తెలంగాణలో రెండు రాష్ట్రాలలో హాట్ టాపిక్గా మారింది. బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణం వల్ల తెలంగాణకు ఎటువంటి ఇబ్బంది లేదు అని చంద్రబాబు నాయుడు గారు పొలోమంటూ ప్రెస్ మీట్లో పెట్టి చెబుతూ ఉన్నారు. Sir, CM sir Chandrababu Naidu గారు, మీరు మాట్లాడే మాటలు ప్రెస్ మీట్లకే పరిమితం అవుతున్నాయి. ప్రెస్ మీట్లకు పరిమితం కాకూడదు సార్. ఎందుకంటారేమో, ఇద్దరు సీఎంలు మీ శిష్యుడే కదా, మీ ఇద్దరు కూర్చొని చర్చిస్తే ఈ ప్రాజెక్టు ముందుకు అడుగులు వేస్తుంది. లేదంటే ఈ ప్రాజెక్టుపై తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది రెండు రాష్ట్రాలు కూడా. చంద్రబాబు నాయుడు గారు 4-5 సార్లు హైదరాబాద్కు వచ్చిపోవడం కాదు సార్, ఆ వచ్చిపోయే దాంట్లో ఒక్కసారైనా కేటాయించి ఈ బనకచర్ల ప్రాజెక్టు మీద సీఎం రేవంత్ రెడ్డి గారితో మీరు మాట్లాడితే బాగుంటుంది. ఇది నా కోరికే కాదు, ఇది ప్రజల ఆకాంక్ష కూడా. ఎందుకంటే ఈ ప్రాజెక్టు నిర్మాణం వల్ల సాగునీరు అత్యధికంగా వస్తుంది, దానివల్ల వ్యవసాయం అనేటువంటిది మెండుగా జరుగుతుంది. సో రైతులు అనేటువంటి వాళ్ళు కోరుకునేది కూడా అదే. ఏపీ ప్రజలు, రైతులు మిమ్మల్ని ఒకటే ప్రార్థిస్తున్నారు, బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణం అనేటువంటిది తొలి అడుగు ముందడుగు వేయాలని కోరుకుంటున్నారు. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బనకచర్ల ప్రాజెక్టుపై కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న తీరుపై మీ కామెంట్ని తెలియజేయండి. Thank you.